హాయ్ మిత్రులారా, త్వరలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి జాబ్ క్యాలెండర్ను దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటిసారిగా మన తాండూరు పట్టణంలో కని విని ఎరగని రీతిలో Ar Logic మరియు అదే విధంగా జిఎన్ఐటి కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో పట్ట ఆఫ్లైన్ అదే విధంగా ఆన్లైన్లో మొట్టమొదటిసారి డిజిటల్ క్లాసెస్ కూడా మీకు ఉచితంగా అందివ్వడానికి సిద్ధమవుతూ ఉన్నది. ఆఫ్లైన్లో జాయిన్ అయినటువంటి వారికి ఆన్లైన్ కోర్సులను ఉచితంగా మీకు అందివ్వడం జరుగుతూ ఉంది. మిత్రులారా, వెంటనే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి Ar Logics అనే ఈ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్ మీకు వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా త్వరలో అంగన్వాడీ, GPO, SI, constable, group 1, group 2, group 3, group 4 లాంటి ప్రభుత్వ ఉద్యోగాలకు మీరు సన్నద్ధం కావాలనుకుంటే 100% జాబ్ ఓరియంటెడ్ కోచింగ్తో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కని విని ఎరగని విధంగా వికారాబాద్ జిల్లాలోనే అద్భుతాలు సృష్టించబోతున్న మన యొక్క Ar Logic app, అదేవిధంగా జేఎన్టీ కోచింగ్ సెంటర్ ఆధ్వర్యంలో త్వరలోనే మనము ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసెస్ ప్రారంభించబోతూ ఉన్నాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అగ్రగామి మరి ఫేమస్ ఫ్యాకల్టీ చేత క్లాసులు అనేది నిర్వహించబోతూ ఉన్నాం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులు ఈ యొక్క అవకాశాన్ని వెంటనే సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. త్వరలోనే దీని యొక్క డీటెయిల్స్ అన్నింటిని కూడా మేము Ar Logic సంబంధించినటువంటి ప్లే స్టోర్లో యాప్లో మీకు అన్ని డీటెయిల్స్ మరి ఆఫ్లైన్ ఆన్లైన్ సంబంధించినటువంటి వివరణలు అన్ని కూడా మీకు త్వరలోనే అప్లోడ్ చేయబోతాం. కాబట్టి వెంటనే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి Ar Logics యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్డేట్స్ అనేది మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. త్వరలోనే తాండూరు పట్టణంలో మరి ఆఫ్లైన్లో కూడా భారీ ఎత్తున మరి మెగా డెమో క్లాసులు అనేది కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా.